హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో మామిడికాయ శనగపప్పు కూరని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి చేసి చూడండి. ముందుగా బౌల్లోకి ఒక కప్పు శనగపప్పుని శుభ్రంగా కడిగి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకుని వాటర్ వేసుకుని, వాటర్ కొద్దిగా వేడైన తర్వాత నానబెట్టుకున్న శనగపప్పుని వేసుకుని బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా పలుకుగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ముట్టుకొని చూస్తే కొద్దిగా మెత్తగా ఉంటే సరిపోతుంది, మరీ మెత్తగా ముద్దగా అయిపోకూడదు. ఇప్పుడు వార్చుకోవాలి. ఒక స్ట్రైనర్ తోటి ఈ విధంగా సెపరేట్ చేసుకుని వాటర్ నుంచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత 2 ఎండుమిర్చి, పావు స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి దంచిన వెల్లుల్లి రేకలు, కొద్దిగా కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పొడవుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. పావు స్పూను పసుపు, మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు మీడియంగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు మరీ చిన్నగా కాకుండా మీడియంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మామిడికాయల నుంచి ఉన్న వాటర్ సరిపోతుంది ఉడకడానికి, మళ్ళీ వాటర్ వేయనవసరం లేదు. ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంతగా కారం, అర స్పూన్ వరకు ధనియాల పొడి, పావు స్పూను జీలకర్ర పొడి, పావు స్పూను గరం మసాలా, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న శనగపప్పుని వేసుకోవాలి. శనగపప్పుని వేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుని తగినంత వాటర్ వేసుకుని బాగా దగ్గరగా ఉడికించుకోవాలి. మొదటే శనగపప్పుని బాగా మెత్తగా ఉడికించినట్లయితే ఇప్పుడు కూర ముద్దగా వచ్చేస్తుంది. అదే పలుకులుగా ఉడికించుకుంటే కూర తయారయ్యేటప్పటికి బాగుంటుంది. ఈ విధంగా దగ్గరగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చివరగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగుని వేసుకోవాలి. ఈ కూర అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి చేసి చూడండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగుని వేసుకుని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలని చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.